అందరికీ నమస్కారం అండి. భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము పంతొమ్మిదవ శ్లోకము. యస్య సర్వే సమారంభ కామ సంకల్పవర్జిత జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహుం పండితం బుధా. పంతొమ్మిదవ శ్లోకం. యస్య సర్వే సమారంభ కామ సంకల్పవర్జిత జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహుం పండితం బుధా. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఇలా చెప్తున్నారు. అర్జున, ఎవరైతే కోరికలతో కూడిన సంకల్పములు లేకుండా, ఆసక్తి లేకుండా, నిష్కామముగా, కర్తృత్వ భావన లేకుండా కర్మలు చేస్తారో అటువంటి వారి యొక్క కర్మలు, ఆ కర్మల ఫలములు, కోరికలు జ్ఞానము అనే అగ్నిలో దగ్ధమైపోతాయి. అటువంటి సాధకుడు పండితుడు అని పెద్దలు విజ్ఞానవంతుల చేత చెప్పబడతారు. కిందటి శ్లోకంలో మనం పండితుడు, వివేకి, బుద్ధిమంతుడు గురించి ప్రస్తావించుకున్నాము. ఆ పండితుడు ఎలా ఉంటాడు, అతని లక్షణములు ఏమిటి అనే విషయము ఇక్కడ వివరించారు పరమాత్మ. పాండిత్యము అంటే కేవలము ప్రాపంచిక విద్యలు అధ్యయనం చేయడం కాదు. అవి ధన సంపాదన కొరకు ప్రాపంచిక సుఖములు అనుభవించటానికి పనికి వస్తాయి. కానీ అసలైన ఆత్మజ్ఞానమును, ఆనందాన్ని, ప్రశాంతతను ఇవ్వలేవు, ఇవ్వవు. నిజమైన పండితుడు ఎవరంటే ఆత్మజ్ఞానము గురించి తెలుసుకున్నవాడు, హృదయము నిర్మలముగా ఉన్నవాడు, కామ సంబంధమైన కోరికలు లేనివాడు, ప్రతిఫలాపేక్ష లేనివాడు. అటువంటి వాడిని పండితుడు అంటారు. అతను ఏ కర్మ చేయడానికి సంకల్పించినా, ఏ కర్మ చేసినా దాని వలన వచ్చే ఎటువంటి ఫలితమైనా ఆ పండితుడు సంపాదించుకున్న జ్ఞానము అనే అగ్నిలో దగ్ధమైపోతుంది. ఏ ఫలితము అతనిని అంటదు. ఈ శ్లోకంలో సమారంభాహ అనే పదం వాడారు. ఆరంభం అంటే పనులు చేయడము, మొదలు పెట్టడము. సమారంభం అంటే సమ్యక్ ఆరంభ అంటే మంచి పనులు చేయడము అని అర్థము. ఏ పని అయినా ఆరంభిస్తేనే ఆ పని అవుతుంది. అంతకుముందు అది సంకల్ప రూపంలో ఉంటుంది. ఆరంభించిన తరువాత దానిని పని, కర్మ అంటారు. అందుకే సమారంభ అంటే చక్కగా ధర్మయుక్తంగా ఆరంభింపబడిన కర్మ అని అర్థము.
వెంటనే మరొక మాట కూడా అన్నారు, కామ సంకల్ప వర్జిత. కామము అంటే కోరికలు, సంకల్పము అంటే ఆ కోరికలు తీరటానికి కర్మలు చేయాలని, ఈ పని నేనే చేస్తాను అనే అహంకారంతో మనసులో సంకల్పించడము, పూనుకోవడము. మొదట సంకల్పం లేనిదే ఎవరు ఏ పని మొదలు పెట్టలేరు, ఏ పని చేయలేరు. కాబట్టి సంకల్పం అనేది ముఖ్యం. కాబట్టి ఎవరైతే తాము చేసే కర్మల యందు ఏదో ఒక కోరిక గురించిన సంకల్పము కానీ, కర్తృత్వము కానీ, అహంకారము కానీ, ఫలాపేక్ష కానీ కలిగి ఉండరో వారికి ఆత్మజ్ఞానం తప్పక లభిస్తుంది. వారు చేసిన కర్మల యొక్క మంచి చెడులు అన్నీ వారు ఆర్జించిన జ్ఞానము అనే అగ్నిలో పడి మాడిపోతాయి. వారు ఎప్పటికీ పవిత్రంగానే ఉంటారు. అటువంటి వారిని జీవన్ముక్తులు అని అంటారు. అటువంటి వారిని మాత్రమే పండితులు అని పిలుస్తారు. మానవులకు ఈ ఒక్క జన్మ కాదు కదా, ఎన్నో జన్మలు ఎత్తి ఉంటారు. ఈ జన్మలలో చేసిన కర్మల యొక్క వాసనలు వారిని అంటిపెట్టుకొని దూది కుప్పలాగా పేరుకుపోయి ఉంటాయి. పైగా ఈ జన్మలో కూడా కొన్ని కర్మలు చేస్తుంటారు. ఈ కర్మల తాలూకు వాసనలన్నీ దూది కుప్పలో ఒక్క అగ్నికణం వేస్తే దూది కుప్ప మొత్తం మాడి మసైపోయినట్టు జన్మ జన్మల వాసనలన్నీ కూడా జ్ఞానము అనే అగ్నికణంతో మాడిపోతాయి. ఆ మానవులు పునీతులవుతారు, మోక్షమునకు అర్హులు అవుతారు. ఈ జ్ఞానం రావడానికి ముఖ్య కారణము నిష్కామ కర్మ, అంటే ఫలాపేక్ష లేకుండా కర్మలు చేయడము. ఈ చిన్ని ప్రయత్నం చేస్తే మనం అనంతమైన లాభమును పొందుతాము. ఇక్కడ మరొక మాట కూడా అన్నారు పరమాత్మ, సర్వే సమారంభాః అంటే ఏదో ఒక మంచి పని చేసి ఊరుకోవడం కాదు. మనం చేసే పనులు అన్ని పను పనులు కూడా సమాజ శ్రేయస్సుకు ఉపయోగపడేవి, స్వార్థం లేనివి, నిష్కామంగా ఉండేవి అయి ఉండాలి. అందుకే సర్వే అనే పదం ఉపయోగించబడింది. మనలో కొంతమంది నేను ఏనాడు చేసిన పాపమో ఈనాడు అనుభవిస్తున్నాను, నా కర్మ ఇంతే, నా బతుకు ఇంతే అనే నిరాశతో ఉంటుంటారు. భగవానుడు ఆ నిరాశను దూరం చేసుకోమంటున్నారు.
పాత సంగతి మరిచిపో, ఈ జన్మలో అయిన నిష్కామ కర్మలు ఆచరించు, పది మందికి ఉపయోగపడే కర్మలు చెయ్యి, అప్పుడు నీ పాత కర్మల వాసనలు నశించిపోతాయి అని అభయమిస్తున్నారు పరమాత్మ. కాబట్టి మనం చేసే ప్రతి పని కూడా అహంకారం లేకుండా, కర్తృత్వ భావన లేకుండా నిష్కామముగా సమాజ శ్రేయస్సు కోరి చేస్తే ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఈ ఆత్మజ్ఞానము ఇదివరకు జన్మలలో చేసిన కర్మల యొక్క వాసనలను నాశనం చేస్తుంది అని పరమాత్మ ఈ శ్లోకంలో వివరిస్తున్నారు. ఈ శ్లోకం గురించి కొంచెం వివరంగా తెలుసుకుందాము. ఇది వరకు శ్లోకంలో కృష్య కర్మకృత్ అంటే అన్ని కర్మలను ఆచరించిన వాడు అంటే ఇంకా ఆయనకు కోరదగ్గ కోరికలు, ఆ కోరికలు తీరడానికి చేయదగ్గ కర్మలు ఏమీ లేవు. ఆయన పరిపూర్ణుడు, తృప్తి పొందినవాడు అని అర్థము. కానీ ఈ శ్లోకంలో కామ సంకల్పములు, ఆరంభింపబడిన కర్మలు అన్నీ కూడా జ్ఞానము అనే అగ్నిలో పడి దగ్ధమైపోతాయి అని అంటున్నారు పరమాత్మ. పరిపూర్ణత్వము సాధించిన వారికి కోరికలు, సంకల్పములు, కర్మలు ఏముంటాయి? అవి మనకు ఒక చిన్న సందేహం రావచ్చు. సాధారణంగా మానవులు తమ స్వార్థం కొరకు కర్మలు చేస్తారు, వాటి ఫలితాలు అనుభవిస్తారు. కానీ జ్ఞాని పరిపూర్ణుడు తన కోసం ఏమీ చేయడు, చేసుకోడు, సమాజం కోసం చేస్తాడు. సమాజం బాగుపడడానికి కర్మలు చేస్తాడు. సాటి మానవుల మీద దయతో, కరుణతో, ప్రేమతో వారంతా బాగుపడాలి అనే సం సత్సంకల్పంతో కర్మలు చేస్తాడు. ఆ కర్మలు చేయడానికి తగిన సంకల్పం చేస్తాడు. ఈనాడు మనం ఎన్నో సౌకర్యాలు అనుభవిస్తున్నాము. కానీ వాటిని ఆవిష్కరించిన వారు ఎటువంటి స్వార్థ బుద్ధితోనూ చేయలేదు. లోకోపకారం లోక ఉపకారం కోసము చేశారు. వ్యాసుడు భారత భాగవతాలు, పురాణాలు సమాజం బాగుపడాలని రాసి పెట్టారు వ్యాస భగవానుడు. ఆయుర్వేద శాస్త్రము మన మన ఆరోగ్యం కోసము చరకుడు రాసి పెట్టాడు. అచ్చు యంత్రము, రైలు, విమానము, ఆటోమోటివ్స్ అన్నీ ఎవరో మహానుభావులు ఆవిష్కరిస్తే వాటిని మనం ఈనాడు అనుభవిస్తున్నాము. ఈ పనులన్నీ ఆ మహానుభావులు తమ కోరికలు తీర్చుకోవడానికి, వారి స్వార్థానికి వినియోగించుకోవడానికి చేయలేదు. అటువంటి వారికి సమాజ శ్రేయస్సు తప్ప స్వార్థము లేదు. జ్ఞానులు తాము చేసే పనిలో ఆనందం పొందుతారు. అజ్ఞానులు తమ ఆనందం కోసమే పని చేస్తారు. తమకు లాభం లేకపోతే ఏ పని చేయరు. కాబట్టి జ్ఞానులు నిష్కామంగా చేసే సంకల్పములు, కోరికలు, కర్మలు, వాటి వలన వచ్చే ఫలములు ఆ జ్ఞానిని బంధించలేవు. ఆ కర్మ ఫలములు, వాటి వలన కలిగే పుణ్యము, పాపము అన్నీ ఆయన ఆర్జించిన జ్ఞానము అనే అగ్నిలో పడి దగ్ధమైపోతాయి. ఆ జ్ఞానికి ఎటువంటి బంధనములు, వాసనలు కలిగించవు. అటువంటి వారిని పండితులు అని అంటారు. రెండవ అధ్యాయం పదకొండవ శ్లోకంలో గతాసున గతాం సుంశ నాను శోచంతి పండిత అని అన్నారు పరమాత్మ. అంటే మరణించిన వారి గురించి కానీ, మరణించబోయే వారి గురించి కానీ పండితులు శోకించరు అని అర్థము. ఈ పండితులు ఎవరంటే ఈ శ్లోకంలో వివరించారు. స్వార్థాన్ని వదిలిపెట్టి పర పరుల కోసం పాటుపడేవారే పండితులు. కాబట్టి అర్జున, నీవు నీ కోసము, నీ స్వార్థం కోసము ఆలోచించకుండా ధర్మం కొరకు, సమాజ శ్రేయస్సు కొరకు యుద్ధము చెయ్యి అని బోధించారు పరమాత్మ అర్జునుడితో. నెక్స్ట్ ఇరవయో శ్లోకంతో కలుసుకుందామండి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. ఈ భగవద్గీత ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ ఇవ్వండి. మీరు నాతో పాటు ప్రయాణం చేయండి. ఈ భగవద్గీత మీకు నోటిఫికేషన్గా వస్తుందండి సబ్స్క్రైబ్ చేసుకుంటే. ఇలా పూర్తి చేద్దామని ఆశిస్తున్నాను. మంచి విషయాలను నలుగురు తెలుసుకోవాలని కోరుకుంటున్నానండి, ఆశిస్తున్నాను.